ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరిని బట్టి ప్రార్థిస్తున్నాము. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన యందు విశ్వాసం ఉంచండి. ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను. మీరు కూడా విశ్వాసంగా ప్రార్థన చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. మీరు ఫోన్లు చేస్తున్నారు. మీరు విశ్వాసతను బట్టి మరి ఫోన్లు చేసి ప్రార్థన చేయించుకుంటే మాకు తగ్గుతుందనే నమ్మకం మీకుంది కనుక ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. లేట్ చేయొద్దు, బైబిల్ తీయండి. మరి మన కుటుంబాలు ఆతిథ్యం ఇచ్చే కుటుంబాల వలె ఉండాలి. కొంతమంది బంధువులు వచ్చినా మరి స్నేహితులు వచ్చినా ఈ రోజుల్లో కొంచెం పట్టించుకోకుండా ఉంటున్నారు. ఎందుకంటే మరి లోకరీతి అలాగైపోయినది. మరి పాత రోజుల్లో అయితే చక్కగా ఎవరన్నా బంధువులు వస్తే మా ఇంటికి వచ్చారని ఎంత ఆనందంతో వారికి వారికి ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి సంతోషంగా చేసి పెట్టడం, మరి వారి వారు తింటూ ఆ తృప్తి పొందుతుంటే వారిని చూసి వీరు తృప్తి పడటం, సంతోషించడం, అలా స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంకా మా ఇంటికి వస్తే బాగుండు, మా ఇంటికి చుట్టాలు ఎవరు రాలేదనే రోజులు పోయాయి. ఈ రోజుల్లో అంతా కొంచెం సేపు మాట్లాడుకుంటేనే ఎక్కువైపోతుంది. ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ అన్నట్లుగా ఉంటున్నారు ఈ లోకంలో. అలాంటి జీవితం మన కాడ లేకుండా ఉండాలంటే మనం బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో మరి అబ్రహాము ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా చూస్తున్నాం మనం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆయన ప్రభువారు చెప్పిన మాటలన్నీ నమ్మారు. ఆయన ఇష్ట ప్రకారంగా ఆయన ఇష్టానుసారుడు అయిపోయాడు. చక్కగా ఆయన చెప్పినట్లే వింటున్నాడు. గొప్ప దీనత్వం కలిగిన మనిషిగా చూస్తున్నాం మనం. He service the man, సహాయం చేసే గుణం ఉంది ఆయనకి. He service the man, ఆయన ఒక సహాయం చేసే మనిషిగా ఆయన కలిగి ఉన్నాడు. సహాయం అనేది, సేవ అనేది రెండు కూడా ఒకటే ఉండొచ్చు. కానీ సహాయం అనగా ఏదన్నా ఒక డబ్బు పూర్వకంగా కానీ లేకపోతే ఇంకేదైనా మాట సహాయంగా కానీ ఏదో ఉంటుంది. సేవ అంటే కష్టపడి వారికి మన కష్టంతో చేసే పని సేవ అంటాం దాన్ని. కానీ ఇక్కడ సేవ చేసే మనిషిగా మనం చూస్తున్నాం అబ్రాహాంని. He service the man, సేవ చేసేవాడు. సర్వీస్ the man, సేవ చేసేవాడు ఆయన. ఆయన ఎలా సేవ చేసేవాడని మనం ఈరోజు చూసుకోబోతున్నాం బైబిల్లో. రండి, బైబిల్ తీయండి. ఎక్కడొక్కడ మీరు ఆలోచించవద్దు. కొద్దిసేపు దేవుని సన్నిధిలో ఉందాము, అందరం ప్రార్థించుకుందాము. రెండు నిమిషాలు ప్రార్థించుకున్న తర్వాత ఆయన దయతో, ఆయన కృపతో ఆయన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ.
యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, తల్లిదండ్రుల ప్రేమ కన్నా ఉన్నతమైన ప్రేమ తండ్రి. అందరూ మమ్మల్ని విడిచిపెట్టిపోవచ్చు, కానీ నీవు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదయ్యా. మేము కూడా ఆతిథ్యం ఇచ్చే కుటుంబాల వాళ్ళే. మరి అబ్రహాము ఎంత చక్కగా మన తన సేవ చేస్తూ మరి ఆ పరలోక దూతను ఎలా చేర్చుకున్నాడో ఈరోజు చూడబోతుండగా ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి బైబిల్ తీయండి, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం చూసుకుందాం మనం. మరి మమ్రే దగ్గర ఉన్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ ద్వారమునందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడిన. ఎవరు కనపడారు? యెహోవా కనపడాడు. ముగ్గురు మనుషుల వలె వచ్చాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనుకోవచ్చు మనం. యెహోవా అతనికి ఆ ఎండవేళలో ఆ సింధూరవనము దగ్గర ఆ ద్వారమందు కూర్చొని ఉండగా ఒక యెహోవా అతనికి కనపడెను. పద్దెనిమిదవ అధ్యాయం, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిల్చుండి ఉండిరి. ముగ్గురు మనుషులుగా కనపడుతున్నాడు దేవుడు. ముగ్గురు మనుషులుగా కనపడుతున్నప్పుడు ఆయన ఆ ఎండవేళలో అక్కడ చూస్తూ కూర్చొని ఉన్నప్పుడు ఆ ఎండవేళలో ముగ్గురు వచ్చారు. ఆ ముగ్గురు వచ్చినప్పుడు ఈయన అదరబదర లేచాడు. త్వర త్వరగా లేచి వారిని గుడారపు వాకిట వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షం నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసునితో దాటిపోనివద్దు. వారు వెళ్ళిపోతున్నారు అనుకున్నాడు. చకచక లేచి పరిగెత్తుకుంటూ, పరిగెత్తుట. మనం కూడా బాగా ఇష్టమైన వాళ్ళు వస్తుంటే ఎదురు చూస్తూ ఉంటాం. వాళ్ళు కొంచెం దూరం వస్తున్నా అనగానే గేటు దగ్గర ఎదురు చూస్తూ ఉంటాం. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చి వాళ్ళు ఏదైనా వెహికల్, ఆటో కానీ ట్యాక్సీ కానీ క్యాబ్ కానీ ఏదైనా బుక్ చేసుకుని వాళ్ళు వస్తున్నప్పుడు, వాళ్ళు దిగుతున్నప్పుడు మనం చకచక తొందరగా ఎదురుకు వెళ్ళిపోతాం, పరిగెత్తుకుంటూ పోతాం. చిన్నపిల్లలు అయితే ఇంకా త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అలాగా ఈ అబ్రహాము వారిని బట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈరోజు మా ఇంటి దగ్గర ఉండండి, మా ఇంటి దగ్గర కాళ్ళు కడుక్కోండి, మా దగ్గర భోజనం చేయండి అని బ్రతిమాలేటందుకు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. చూసుకుందాం ప్రియులారా, మూడో వచనం, నేల మట్టుకు వంగి కింద వరకు వంగి నమస్కారం చేస్తూ మా ఇంటికి రండి అని పిలుస్తున్నారు. చూడండి, ప్రభువా, నీ కటాక్షము నీ దాసుని ఎడల ఉండనిచ్చి పోనివద్దయ్యా, దాటిపోవద్దు, నీ కటాక్షం మా పైన ఉంచయ్యా, నీ దాసుని దాటి నీ వెళ్ళవద్దయ్యా అని అడుగుచున్నాడు. నీ ప్రాణం బలపరుచుకొనుము, చెట్టు కింద అలచట తీర్చుకొనుడి, కాళ్ళు కడుక్కొనుము, కొంచెం ఆహారం తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకుని మీ దాసుని యొద్దకు వచ్చితిరా నేను. వారు నీవు చెప్పినట్టు చేయమనగా అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, చూసారా ప్రియులారా, వారు ముగ్గురుని బతిలాడాడు, కూర్చోబెట్టుకున్నాడు. అంత మాత్రమే కాకుండా నేల మట్టుకు వంగి నీ కటాక్షము మీ మీ కటాక్షము నా పైన ఉంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు వాళ్ళు అడుగుతారు, అయ్యా మేము ఎండవేళను పడి వచ్చాము, కొంచెం దాహం ఇవ్వండి, లేకపోతే కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వండి, లేకపోతే కూర్చోటానికి కొద్దిసేపు ఎక్కడైనా ఇల్లు ఉందా, మేము ఎండలో బాగా కష్టపడి వస్తున్నాం అని అడుగుతారు. కానీ ఇక్కడ అది కాదు. ఇక్కడ అబ్రహాము ఆయన సేవ చేసే మనిషి కాబట్టి ఆయనే ఎదురు మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా నీ దాసుని మీరు దాటిపోవద్దు, నా యందు కటాక్షం చూపించము ప్రభువా అని పిలుస్తున్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. పరిగెత్తుట పరిగెత్తుటలో ఎంత త్వరితం ఉంది చూడండి. పరిగెత్తుటలో ఆయన యొక్క గొప్ప ఔన్నత్యాన్ని చాటుకుంటుంది. దీనత్వం కలిగి ఉన్న మనసు కలిగి నేల మట్టుకు వంగి ఉన్నాడు. దీనత్వం కలిగి ఉన్న మనిషి కలిగి.